హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా కమ్మగా ఉండే గోంగూర పప్పు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోదండి. చాలా టేస్ట్గా ఉండే పప్పు. రండి, ఈ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా గోంగూర బాగా క్లీన్ చేసేసుకొని ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. వన్ కప్ అనేది నేను పప్పు త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న వెంటనే కూడా మనం ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోనే త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకోండి. వన్ కప్ పప్పుకి త్రీ కప్స్ వాటర్. పప్పులో త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసేసుకొని ఈ గోంగూర క్లీన్ చేసిన చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన గోంగూర అంతా కూడా ఈ కుక్కర్లో వేసేసేద్దాం. ఫోర్ లేక ఫైవ్ పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ. ఇలా గోంగూరలో కొద్దిగా చింతపండు వేస్తున్నాను. గోంగూర పులుపు తక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్. దీంట్లోనే ఈ పప్పు అనేది ఉడికిన తర్వాత పైన పొంగకుండా ఉంటుంది, అందుకే మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ లేక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. విజిల్ బాగా చల్లారాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఉడికిపోయిన పప్పుని బాగా మెత్తగా మెదుపుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్, పప్పులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. పప్పు ఉడికేటప్పుడు పసుపు వేసాము ఆల్రెడీ. పావు టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఉప్పు కారాలు అన్నీ వేసిన వెంటనే ఒకసారి బాగా కలుపుకుందాము కదా. బాగా టైట్గా ఉన్నప్పుడు కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. బాగా టైట్గా లేకుండా పలుచగా లేకుండా ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. Two tablespoon oil. Oil బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా శనగపప్పు. ఇక్కడ ఇవి వేగుతూ ఉండగానే పావు టేబుల్ స్పూను మెంతులు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు ఎండుమిర్చి. పప్పు టేస్ట్ అంతా కూడా ఇక్కడే అనమాట, తాలింపులోనే ఉంటుంది మెయిన్. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఇలా వేగుతూ ఉండగానే కొద్దిగా ఇంగువ కూడా, కొద్దిగా కరివేపాకు రెండు రెమ్మల, కొద్దిగా కొత్తిమీర. ఇలా వేగిపోయిన వెంటనే ముందుగా మెత్తగా మెదుపుకున్న పప్పు అంతా కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా వేసుకున్న వెంటనే కూడా మూత పెట్టేయండి. మూత పెట్టడం వల్ల దానిలో మంచి స్మెల్ అంతా కూడా బయట పోకుండా మరింత టేస్ట్ వస్తుంది పప్పు అనేది. ఓపెన్ చేద్దాం. కుక్కర్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి దీంట్లో పోసేయండి. ఇలాగే వన్ మినిట్ వరకు కూడా పెట్టేసుకోండి. ఇలా వన్ మినిట్ వరకు ఉండాలి. ఇప్పుడు ఈ టైంలో టేస్ట్ చూసుకోండి ఒకసారి. సాల్ట్ సరిపడకపోతే వేసుకోవచ్చు. ఆహాహా, ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందండి గోంగూర పప్పు. అందులో ఇంగవ వేస్తాము, చాలా బాగుంది, మంచి స్మెల్ వచ్చేస్తుంది.
పుల్ల పుల్లగా ఇంకా తినాలి అనిపించే ఈ గోంగూర పప్పుని ఇదే విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.